నేను హరీష్ ప్రసాద్ వాళ్ళ తమ్ముడి రూమ్లో ఉంటాను. ఆ రూమ్లో కూడా గుయ్ ఓ అంటుంటుంది పగులు కూడా. రాత్రిపూట అయితే చెప్పనక్కర్లేదు. ఇక్కడైతే ఇంకా ఆ సైలెన్స్లో ఒక అనుసంధానం అంటారు. శంకరాభరణంలో నాదానుసంధానము అంటారు. అంటే ఆ నాదంతో అనుసంధానం కావడము. ఆ నాదం ఓ అని దాన్ని మామూలు ట్రెడిషన్ వాళ్ళైతే ఓంకారం అంటారు. మనం ఓంకారం అనే పేరు పెట్టనక్కర్లేదు, ఎందుకంటే ఇది ఒక మతానికి సంబంధము అని. ఎవరన్నా విన్ని అందరికీ హోరు శబ్దం, సముద్రం హోరు శబ్దము చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. దాంట్లో మీరు ట్యూన్ అయితే అదొక ఎనర్జీ సార్. ఊరికే ట్యూన్ అయ్యి వింటా ఉంటే అది గొప్ప ఎనర్జీ అన్నమాట. నువ్వు మార్నింగ్ లేస్తానే నీ ఇంద్రియాలన్నీ సెన్సిటివ్ అయిపోయి ఉంటాయి. ఎంత సూక్ష్మంగా అంటే వినే శక్తి మొత్తము.
అది రాత్రి 12 నుంచి మొదలు పెడతారు మెడిటేషన్. ఆయన లేచేది రాత్రి 12, 11:30 లేసేస్తారు
నేను 8:30 9కే పండుకుంటాను సార్. 12కు మెలకు వస్తుంది. మెలకు వస్తూనే ఈ నాదానుసంధానం ఉంటుంది. ఏదైనా రాసేది ఉంటే రాస్తాను, లేకపోతే ఈ నాదానుసంధానంలో కూర్చొని ఉంటాను.
రాత్రంతా.
లక్ష్మణ లేస్తే లక్ష్మణతో డైలాగ్ ఉంటుంది. ఎందుకంటే ఆయన పని చేస్తున్నప్పుడు ఈ అవగాహన కూడా ఆయనకి ఉంటే పని సక్రమంగా జరుగుతుంది. లేకపోతే ఆయన పని ఒక రకము, మా అవగాహన ఒక రకము అయితే రెండింటికి కాంటాక్ట్ కుదరదు. అందుకని మొన్న అక్కడ ఒకటి డెన్ ఏర్పడాలంటే ఇక్కడి నుంచి మీకోసం కడితే మీరు అక్కడెట్లా పోతారు అని ఆయనకు మనస్సు సంతాపంలో. అది కాదు లక్ష్మణ, ఒక డిఫరెన్స్ రాజారెడ్డి చూపించినాడు. ఇటుక మరి మట్టి వేసి, ఎర్రమట్టి వేసి బండపైన అయితే పునాది అవసరంలే. బండలు ఉండే చోట కూడా లారీ బేకర్ ఉండేవాడు, ప్రకృతి కొండ కలుపుకునేవాడు, చెట్టు మొదలుంటే చెట్టును కలుపుకుండేవాడు. అదే ఆయన ఆర్కిటెక్ట్ లక్షణము, కేరళ ఆయన.
అవును,
నేను అక్కడ హైదరాబాద్లో ఒక స్కూల్ ఓపెన్ చేయాలంటే మొత్తం శంషాబాద్ దగ్గర ఒక పొలం ఇచ్చింది విజితా భోపాల్, 11 ఎకరాలు నాకు అక్కడ ఇచ్చేయాలంటే ఆయన వచ్చినాడు ఆర్కిటెక్ట్ కోసం. తర్వాత లారీ బేకర్ ఆయన కన్స్ట్రక్షన్స్ అంతా ఒక గుండు ఉందనుకోండి, గుండును కలిపేసుకుంటాడు.
లారీ బ్యాకర్
లేకపోతే ఒక బండి ఉందనుకోండి, దాన్ని టేబుల్గా మార్చేస్తాడు. ఏదన్నా చిన్న గూడు ఉందనుకోండి, దాన్ని అల్మర్గా మార్చేస్తాడు. ప్రకృతిని కలుపుకోవడమే ఆయన పని. అందుకని కొత్త ఎక్స్పెరిమెంట్ మనం డెన్ చూపించకపోతే రాక్ డెన్ని, ఇది సరే ఇది ధ్యానము అది, బట్ ఇన్నోవేటివ్గా ఉండాలి కదా అని రాత్రి 12కో 12:30కో నిన్న మాట్లాడితే పొద్దున్న లేచి ఎత్తుకుతున్నాం ఎక్కడుంది బండ అని. ఇక్కడే పక్కన పెద్ద బండ.
పక్కనే.
బయట మీరు మనం లోపల ఉండే సరే, బయట వచ్చి కూర్చుంటే ఇంకా బండ, పెద్ద బండ, బయట స్టడీ చేసుకోవచ్చు. ముందరైతే పెద్ద పెద్ద రాక్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బండలు. ఆ బండల పైన కూర్చొని ఎవరైనా స్టడీ చేసుకోవచ్చు. అక్కడ బొమ్మకొండ కనపడుతుంది, చుట్టూ ప్రకృతి కనపడుతుంది, అక్కడ లోయలో పంటలు కనపడతాయి. ఆ దృశ్యం సార్, ప్రకృతితో రిలేట్ అయ్యి పిల్లోడు స్టడీ చేస్తే ఆ ఎడ్యుకేషన్కి సార్థక్యం ఉంటుంది. వాడికి రిలేషన్షిప్పే లేదు ప్రకృతితో. ఎంతసేపు బుక్కులు చదివి బుక్కులు చదివి వాళ్ళు ఎందుకు పనికి వస్తారు? ఎందుకు పనికి రాకుండా ఎందుకు ఎడ్యుకేషన్ అయిందంటే లైఫ్తో, జీవితంతో, ప్రకృతితో ఏ సంబంధం లేకుండా తెగిపోయింది కాబట్టి చదువుకు విలువ లేకుండా పోయింది. చదువు అసమర్థుని తయారు చేసేది, నిరుద్యోగుల్ని తయారు చేసేది చదువులో జరుగుతూ ఉంది. దానికి ఒక సార్థక్యం ఇవ్వాలన్నా, వాళ్ళకి ఒక ఉద్యోగం కల్పించన్నా, వాళ్ళు పనిమంతులు కావాలన్నా, మరీ చదువుకి డైలీ లైఫ్తో, డే టు డే లైఫ్తో, మొమెంట్ టు మొమెంట్ లైఫ్తో సంబంధం కల్పించాలి. అది హై హిల్స్లో ప్రధానంగా చేయదలుచుకున్నది మనం.
ముఖ్యంగా ఇక్కడ ఒక్క దోమ కూడా లేకుండా ఉండేది మళ్ళీ ఆశ్చర్యం.
ఒక్క దోమ లేదు సార్, ఒక్క దోమ ఒకటి లేదు.
ఒక్క దోమ లేదు, పొల్యూషన్ లేదు.
మరి దోమలు కుట్టించుకుంటా కింద ఎందుకు అట్లా జీవిస్తారో తెలియదు. ఎందుకు ప్రకృతిలో మమేకం, దానికి జెట్స్ పెట్టి, ఆల్అవుట్స్ పెట్టి, వాళ్ళు దోమల్ని చచ్చిపోతే కొన్నాళ్ళకు వాళ్ళు కూడా చచ్చిపోతారు, అందుకని ఆల్అవుట్ పేరు సార్థకంగా పెట్టారని ప్రసాద్ ఆ జోకుని ఎన్నిసార్లు చెప్పింటారు అందరితో.
అదే ఇప్పుడు పల్లిలో మదనపల్లికి ఎందుకు పోవాలంటారు? కుంట 20 లక్షలు కాబట్టి ఆడ పోవాలంటారు. సత్యదానికి 20 లక్షలు ఖర్చు ఎందుకు? ఈడే చావచ్చు కదా ఫ్రీగా.
ఈడే కావచ్చు కదా ప్రకృతిలో జనము.
20 లక్షలు బ్యాంకులో వేసుకోండి, ఏడు చచ్చిపోండి.
మా పనోళ్ళంతా ఈడ పని చేస్తారు, మళ్ళీ విలేజ్కి పోతారు, ఈడే ఉండొచ్చు కదా.
చిన్న గుడిసెలు వేసుకొని హాయిగా ఉండొచ్చు కదా. అరణ్యంలో జీవించడము, ప్రకృతితో కలిసి జీవించడము అనేది ఒక ఇన్స్పిరేషన్గా అందరికీ స్ప్రెడ్ కావాలి సార్, అందరూ గ్రహించాలి.
సో మోస్ట్ హ్యాపీయెస్ట్గా గడిపిండేది రాముడు సీత. వాడు అడవులు పోయినారు, చాలా బాధపడినారంటారు.
అవును అవును సార్, ఈతకాయలు తిని పాపం వాళ్ళు అరణ్యకాండ అని పేరు పెట్టి రామాయణంలో ఇదని, భారతంలో కూడా వాళ్ళు ఎట్లా బయటికి పంపించినారు, జూదమాడి అరణ్యంలోకి పోయినారు.
ఎంత ఆనందంగా కాయలు బిక్కికాయలు ఎత్కాయలు తినేసి ఉన్నారు 13 ఏళ్ళు
అందుకని అరణ్య పర్వము అని ఉంది భారతంలో.
జాలీగా.
ఆ పర్వం కూడా 12 ఏళ్ళు ఇది కాదే, ఒక సంవత్సరం విరాట పర్వము అజ్ఞాతంగా గడిపినాడు. అరణ్య పర్వంలో కూడా గొప్ప ఎక్స్పీరియన్స్ భారతంలో.
అవును, అదే ఎక్స్పీరియన్స్.
అరణ్యంలో మీరు ఎక్కడన్నా ఉండండి ఎక్స్పీరియన్స్, నగరాల్లో లేదు ఎక్స్పీరియన్సు. అమాయకత ఎక్కడుంది? అరణ్యాల్లో ఉంది. ఇప్పటికీ ట్రైబల్స్ గురించి అంటారు, ట్రైబల్స్లోనే నిజాయితీ ఉండేది.
100%.
నాగరికమైన ప్రపంచంలో నిజాయితీ లేదు, మోసగాళ్ళంతా. ఆ అరణ్యంలో ఉండే అడవి మనుషులకి ఇప్పటికీ నిజాయితీ ఉంది. మేము అక్కడ సీతానగరం శ్రీకాకుళంలో పోతే మార్కెట్ చూడాలా అని తీసుకుపోయినారు. సీతానగరం మార్కెట్ పొద్దున్నే చూస్తే కొండలపై నుంచి సొరకాయలు, బీరకాయలు, అరటి గెలలు, ఆ కాయగూరలు ఎత్తుకొని పరిగెత్తి వస్తా ఉన్నారు భుజాలపైన పెట్టుకొని, టప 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 అని. కొంచెం సేపుకి ఆ సీత ఇదంతా కూడా మొత్తము ఆ మార్కెట్ అయిపోయింది. మార్కెట్ అయిపోతే వాళ్ళు పండించినవే తీసుకొచ్చాడా ఇదని, అవి అమ్మి వాళ్ళు ఇంత ఉప్పు కిరసనాయలు ఇట్లాంటివి కొనుక్కొని పోతారు ట్రైబల్స్ పాపము. వీళ్ళు ఏం చేస్తారు, లారీలు దింపుకొని రెడీగా వెహికల్స్ పెట్టుకున్నారు. పెట్టుకొని వాళ్ళకి వెల తెలీదు, పాడు తెలీదు. వీళ్ళు పోయి సంస్కారం ఇస్తారు. సంస్కారం ఇట్లానే ఇట్లా చెయ్యి ఇట్లా పీకి మీ చెయ్యి ఇట్లా పెట్టి సంస్కారం, వాడు ఎంత ఇస్తే అంత, ఎంతన్నా తీసుకుపో, లారీ లోడ్ ఎత్తకపో. వాళ్ళ నిజాయితీ ఏంటంటే మాట ఇచ్చినాక తప్పకూడదు కదా. ఏరే వాడు వచ్చి ఎంతన్నా ఎక్కువ ధర అయినా వాడు మాట ఇచ్చినా అంటాడు. వాడు పదేగా మాట పైన వాడు చెయ్యి ఇట్లా మోచెయ్యి ఇట్లా పీకేది, సంస్కారం పెట్టి ఎత్తకపోయేది, లారీ లారీలు నింపుకొని. వీడికి మిగిలేది కిరసనాయిలు, ఉప్పు ఇంత కొనుక్కొని పోతాడు ట్రైబల్స్. ఇది దోపిడీ అని
వాళ్ళే కాపాడుతూ ఉంటారు విత్తనాలు, వ్యవస్థని, చెట్లని.
ఎందుకు నక్సలైట్ వ్యవస్థ అంతా అక్కడ శ్రీకాకుళంలో పార్వతీపురము అక్కడంతా వేళ్ళు ఊదుకుందంటే ఈ అమాయకతని, ఈ అజ్ఞానాన్ని ప్రశ్నించి వాళ్ళు కూడా తెలివిమంతులుగా ఉంటే కానీ బతకలేరు, దోపిడీకి గురవుతున్నారు అని చెప్పి అక్కడ నక్సలైట్ మూమెంటు వేళ్ళు ఊదుకుంది. వెంపటాపు సత్యము వీళ్ళందరూ కూడా అక్కడ, పంచాది కృష్ణమూర్తి, పంచాది నిర్మల వీళ్ళందరూ కూడా అక్కడ విప్లవాన్ని రాజేసినారు. సుబ్బారావు పాణిగ్రాహి వీళ్ళందరూ కూడా. ఎందుకు అక్కడ అంటే దోపిడీ జరుగుతూ ఉంది, విపరీతమైన దోపిడీ, ఇప్పటికీ దోపిడీ ఉంది. ఆ దోపిడీ గురించి ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, మన మీద ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.